హలో ఆల్, ఏం చేస్తున్నారు? తిన్నారా? ఈరోజు సండే కదా, మీ ఇంట్లో స్పెషల్ ఏంటి? మా ఇంట్లో మాత్రం ఈరోజు గుమగుమలాడే yammy yammy చికెన్ బిర్యానీ ఎంత బాగా వచ్చిందంటే అసలు నేను మాటల్లో చెప్పలేనండి. చూడండి, మీకు చూస్తుంటేనే అర్థమైపోయి ఉండొచ్చు, చాలా బాగా వచ్చింది. ఇలా రావడానికి అసలు కారణం ఏంటో చెప్తాను, ఇక స్టార్ట్ చేయండి. కేజీ చికెన్ తీసుకొచ్చాడు. అందులో నేను హాఫ్ పక్కకు తీసి పెట్టాను, ఇంకో హాఫ్ బిర్యానీ కోసం అని చెప్పి కొన్ని మంచి మంచి ముక్కలు తీసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇవి బిర్యానీ కోసం. పక్కకు తీసుకునే మాత్రం ఫ్రై చేస్తాను. ఫస్ట్ అయితే ఇందులో ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత అసలైన సీక్రెట్ ఇందులో ఉందండి. బిర్యానీ ఘాటు ఘాటుగా yammy yammy ఫ్లేవర్ రావాలంటే ఇలా చేయాల్సిందే. యాలకులు, లవంగాలు వీటి స్మెల్ అంతా వాటర్కి పట్టే వరకు వాటర్లో నానబెట్టి తర్వాత బిర్యానీలో యాడ్ చేసుకోవాలి. వాటిలో కొన్ని మాత్రం ఫస్ట్ అయితే ఈ చికెన్లో యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత ఒక నాలుగైదు చెక్కలు యాడ్ చేశాను. దాని తర్వాత జాజికాయ, జాపత్రి, కాస్త జీలకర్ర, కాస్త షాజీరా. జీలకర్ర ఆప్షనల్ మాత్రమే అండి, మీ ఇష్టం. ఆ తర్వాత కొంచెం బిర్యానీ పౌడర్, ఆ తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. గరం మసాలా మీకు ఆప్షనల్ మాత్రమే. ఆల్రెడీ మనం ఇక్కడ కుల్ల మసాలాలు యాడ్ చేసుకున్నాం కాబట్టి పౌడర్ మీ ఆప్షనల్ మాత్రమే. దాంతోపాటు కారం కూడా ఒక రెండు స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను, అది కూడా మీ ఆప్షనలే. కాస్త ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. కాస్తంత పసుపు, కాస్తంత అల్లం కూడా యాడ్ చేసుకుంటున్నాను. అల్లం చాలా మస్ట్ ఇంపార్టెంట్ అండి. బిర్యానీ అంటేనే అల్లం ఫ్లేవర్ ఖచ్చితంగా తగలాల్సిందే. ఆ తర్వాత నేను ఒక స్పూన్ బటర్ యాడ్ చేసుకుంటున్నాను. బిర్యానీకి మసాలాలు ఎంత ఇంపార్టెంటో ఇందులో నెయ్యి కూడా అంతే ఇంపార్టెంట్ అండి. చాలా టేస్ట్ వస్తుంది. ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఫైనల్గా ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలి. ఈ మసాలాలు, ఉప్పు, కారం అన్నీ ప్రతి ఒక్క ముక్కకు పట్టే విధంగా చాలా క్లియర్గా కేర్ఫుల్గా కలుపుకుంటూ ఉండాలి. మెయిన్ పాయింట్ ఇదేనండి, ముక్క ఎంతసేపు మ్యారినేట్ మ్యారినేట్ చేస్తామో ఆ ముక్కకి టేస్ట్ అంత బాగా వస్తుంది. ఒక రెండు మూడు నిమిషాల వరకు బాగా కలిపే అంతా కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత నేను దాదాపుగా మూడు నాలుగు గంటల వరకు మ్యారినేట్ చేసుకున్నానండి. ఎలాంటి ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు. ఓకే, చాలు, ఇంకా కలిపేసుకున్నాం. దీనిపైన కాస్త మూత పెట్టి ఒక రెండు మూడు గంటల వరకు పక్కకు పెట్టేసుకోవాలి. టైం లేదనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టినా సరిపోతుంది. కాకపోతే టైం ఎక్కువగా ఉన్నప్పుడు ఒక రెండు మూడు గంటలు ఎక్కువ పక్కకు పెట్టుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చేంజ్ అవుతుంది. చికెన్ మ్యారినేట్ అయ్యేలోపు నేను ఆలోపు ఉల్లిపాయలు ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా చాలా గోధుమ రంగులో వచ్చే వరకు మాత్రమే ఫ్రై చేసుకొని తీసి పక్కకేసుకోవడమే.
ఈ బిర్యానీలో ముఖ్యంగా టేస్ట్ రావాలి అంటే సెకండ్ ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే ఇక్కడ ఉల్లిపాయలు మాత్రమే. ఇదిగో ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటన్నింటిని తీసి పక్కకు పెట్టేసుకోవడమే. ఇలా తీస్తున్నప్పుడు సిమ్లో కాకుండా హై ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయలు బయటికి తీసుకోండి. ఎందుకంటే సిమ్లో పెట్టినప్పుడు ఆ ఆయిల్ని ఉల్లిపాయలు అంతా పీల్చేసుకుంటూ ఉంటాయి. అదే హై ఫ్లేమ్లో పెడితే ఎలాంటి ఆయిల్ని పీల్చుకో కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయల్ని బయటికి తీసేయండి. అలా అయితే కొంచెం కొంచెం మాత్రమే ఆయిల్ పీల్చుకుంటుంది కానీ మరీ ఎక్కువ ఆయిల్ని పీల్చుకోదు. చూడండి, ఓకే వచ్చేసాయి. చూపిస్తాను ఎంత పొడి పొడిగా వచ్చాయో. వేడి వేడిగా ఉన్నప్పుడే అంత పొడిగా ఉన్నాయి. నేను ఈ ప్రాసెస్ చేస్తున్నప్పుడే మరోవైపు చికెన్ ఫ్రై కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. అయిపోయింది, చికెన్ ఫ్రై కూడా దగ్గర పడిపోయింది. చికెన్ ఫ్రై కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక దీన్ని దించేసుకొని మరో ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందాం. ఒక బాణలో వాటర్ తీసుకొని ఆ వాటర్ని గ్యాస్ పైన పెట్టి దాంట్లో మసాలా దినుసులు ఏవైతే మీ మీరు వేయాలనుకుంటున్నారో వాటన్నింటినీ అందులో వేసి మరగనిచ్చుకోవాలి. ఇవి మరుగుతూ ఉంటాయి. ఆలోపు ఇక్కడ త్రీ ఫోర్ అవర్స్ అయిపోయింది కాబట్టి నేను ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను. చూడండి ఎలా అయిపోయిందో. నేను అసలు ఏ ఫ్రిడ్జ్లో పెట్టలేదు. ఓకే, నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక బాణ తీసుకొని దాంట్లోకి కాస్త అడుగున ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి, మీ ఇష్టం. నేనైతే ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా ఆ గిన్నె అడుగు భాగం కానీ సైడ్ భాగం కానీ మొత్తం పట్టే విధంగా అప్లై చేసుకుంటున్నాను. ఇలా అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఆ మ్యారినేట్ అయిన చికెన్ని మొత్తం దాంట్లోకి అప్లై చేసుకోవాలి. మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎలా స్ప్రెడ్ చేశాను ఇలా. ఓకే, వాటర్ మరిగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కాస్త ఉప్పు అండ్ కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల ఆ రైస్ అనేది పొడి పొడిగా అండ్ ఒకదానికొకటి అతుక్కోకుండా వస్తుంది కాబట్టి ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆయిల్ని యాడ్ చేసేసుకుందాం. ఒక్క టూ మినిట్స్ అలా ఉంచి ఇక బియ్యాన్ని యాడ్ చేసేసుకుందాం. ఇలా బియ్యం వేయడం చాలా పెద్ద టాస్కేనండి. వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, లేదంటే వాటర్ పైన చిల్లుపడుతూ ఉంటాయి, చేతులు కాల్చుకోవాల్సి వస్తుంది. ఇలా వేడి వాటర్లో ఖచ్చితంగా మసాలా దినుసులు వేసేసుకోవాల్సిందేనండి. ఎందుకంటే అలా మసాలాలు వేసుకోవడం వల్ల రైసు ప్రతి ఒక్క రైస్ పీస్కి ఆ మసాలా ఫ్లేవర్ పడుతుంది, బిర్యానీకి ఆ స్మెల్ అద్రిపోతుంది. బిర్యానీకి సగం స్మెల్ మ్యారినేషన్ వల్ల వస్తే సగం స్మెల్ ఇలా ఉడికించడంలోనే వస్తుందండి. చూడండి ఇంతవరకు వచ్చింది రైసు. ఇంకో ఒక టూ మినిట్స్ అయితే సరిపోతుంది. ఇంకో టూ మినిట్స్ ఉంచి తీసేసుకోవడమే. మరీ ఎక్కువసేపు ఉంచొద్దు. మరీ ఎక్కువసేపు ఉంచితే మాత్రం అసలు రైస్ మొత్తం మెత్తగా అయిపోతుంది, బిర్యానీ సరిగ్గా రాదు. వేడివేడిగా ఉన్న ఆ రైస్ వాటర్ని నేను ఒక రెండు స్పూన్ల మటుకి ఈ చికెన్లో వేసేసుకుంటున్నాను. రెండు స్పూన్లు కదండి, దాదాపు ఒక నాలుగైదు స్పూన్లు వేసేసుకుంటున్నాను. అలా వేసుకోవడం వల్ల ముక్క అడుగు బాగాన మాడదు అండ్ దాంతోపాటు మెత్తగా ఉడకడానికి సహాయపడుతుంది. ఇక నెక్స్ట్ రైస్ని స్ప్రెడ్ చేసేసుకోవడమే. ఆ తర్వాత ఉల్లిపాయలు స్ప్రెడ్ చేసుకొని పైన కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకొని మరొక లేయర్ కూడా యాడ్ చేసుకోవాలి. One by one one by one ఇలా లేయర్లా పరుచుకుంటూ దానిపైన నేను కాస్త బటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మ్యారినేషన్లో కొంచెం కొంచెం బటర్ యాడ్ చేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు కూడా కొంచెం బటర్ యాడ్ చేసుకుంటున్నాను. పైన ఇంకో లేయర్ రైస్ యాడ్ చేసుకుంటున్నాను.
ఉల్లిపాయలు మాత్రం మస్ట్ ఇంపార్టెంట్ అండి బిర్యానీలో, రైస్ టేస్ట్నే మార్చేస్తుంది. ఇక ఫైనల్గా కాస్త ఫుడ్ కలర్ కొంచెం వాటర్లో కలిపి ఇలా మీదంగా వాటర్ వేసుకుంటున్నాను. లాస్ట్లో ఫైనల్గా కాస్త ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవచ్చు, బట్ నేనేమీ వేయలేదు, ఆల్రెడీ చాలా ఎక్కువగానే వేసాను కాబట్టి సరిపోతుంది. ఇక మూత పెట్టేసుకొని పెనంపై పెట్టుకోవడమే. పెనంపై పెట్టే ముందు నేను ఆల్రెడీ ఒక పది నిమిషాలు ఫ్రీ హీట్ చేసి పెట్టుకున్నాం రొట్టెల పెనంపై ఈ గిన్నెని పెట్టేసుకున్నాను. ఆ గిన్నె పైన నేను వాటర్తో నిండి ఉంచిన మరొక గిన్నెని అండ్ కొంచెం బరువు ఎక్కువగా ఉండే ఒక రాయిని కూడా పెట్టేసుకున్నాను. దీనిపైన పిండి కానీ మరి అవి ఏవీ అవసరం లేదండి, ఇలా ఉంటే సరిపోతుంది. నేనైతే ఒక పది నిమిషాలు ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. ఇక మొత్తం అయిపోయింది, రాయి తీసేసుకున్నాను. చూడండి ఎంతవరకు వచ్చిందో, చూడండి ఎంత బాగా వచ్చిందో. అంత కష్టపడిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ ఇది. చాలా బాగా వచ్చింది, టేస్ట్ మాత్రం అసలు మాటల్లో చెప్పలేను. స్మెల్ కూడా గుమ్మం దాకా వెళ్ళిందండి. అసలు ఆ రైసు ఒకదానికొకటి ఫ్రీగా అతుక్కోకుండా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. ముక్క కూడా అడుగు మా అడుగు బాగాన ఏ మాత్రం మాడలేదు, చాలా బాగా ఉడికింది ముక్క కూడా. టేస్ట్ కూడా ఎంత బాగా వచ్చిందండి. అసలు అసలైన టేస్ట్ ఎక్కడొచ్చిందంటే మ్యారినేషన్ దగ్గర. నేను ఈరోజు ఫోర్ అవర్స్ మ్యారినేట్ చేశాను, అందుకని చెప్పి ఎంత బాగా వచ్చిందండి. చూడండి ఎంత బాగా విరిగిపోయిందో ముక్క, ఇలా ఇప్పగానే అలా విరిగిపోయింది. ఇది కదా చికెన్ బిర్యానీ అంటే. ఇలా ఉంటే చాలు, ఇక తినకపోయినా సరే చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.